హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఆరు గ్యారెంటీల అమలు కోసం రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభిస్తాం, అర్హులు గుర్తించడానికి వెరిఫికేషన్ తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మహాలక్ష్మి అనే పథకం కూడా ఆ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఈ పథకానికి మీరు అర్హులు అవ్వాలంటే మరి ఏ ఏ పత్రాలు అనేది వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే మనకి ఏ ఏ పత్రాలు ఇవ్వాలంటే ఫస్ట్గా వచ్చేసి ఎవరైతే మహిళ ఉందో ఆమె యొక్క ఆధార్ కార్డు, అలానే ఆమె యొక్క భర్త యొక్క ఆధార్ కార్డు ఇవ్వాలి. తర్వాత ఆమె యొక్క వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. ఇక వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు ఒకటి కలిగి ఉండాలి. గ్యాస్ బిల్ అనేది తప్పనిసరి. అలానే ఓటర్ కార్డు, అలానే కరెంటు బిల్ అనేది, బ్యాంక్ పాస్బుక్ కావాలి. అలానే పాస్ సైజ్ ఫోటో ఒకటి కావాలి. ఆధార్ ధృవీకరణ పత్రాలు, అలానే కుల ధృవీకరణ పత్రాలు, అలానే వాళ్ళు యూస్ చేస్తున్న ఫోన్ నెంబర్ కావాల్సి ఉంటుంది. అసలు చూసారు కదా వ్యూవర్స్, ఇవైతే అవసరమైన డాక్యుమెంట్స్ అండి మహాలక్ష్మి అనే పథకానికి అప్లై చేసుకోవడానికి. ఇవి ఉన్నవారు మాత్రమే ఈ యొక్క మహాలక్ష్మి అనే పథకానికి అర్హులు. వీరికి మాత్రమే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది అందుకోవడం జరుగుతుంది. మీరు మహాలక్ష్మి పథకంలో ఎంపికైనట్లయితే మీకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు వెరిఫికేషన్ కోసం మీరు మీ యొక్క ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అదైతే ఎంటర్ చేయాలి. తర్వాత మీ ఫోన్కి ఒక ఎస్ఎంఎస్ వస్తుంది, అంటే మీరు ఈ మహాలక్ష్మి అనే పథకానికి అర్హులు అని చెప్పేసి. అలానే ఒక ఐడి కూడా వస్తుంది. ఇలా వచ్చిన వారు మాత్రమే ఈ యొక్క స్కీమ్కి అర్హులవుతారు. వీరికి మాత్రమే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది జమ చేయడం జరుగుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఈ వీడియో